Bigg Boss season 9 Telugu last స్టేజ్కి వచ్చేసింది. ఆఖరి ఎలిమినేషన్లు కూడా అయిపోయినాయి. పెద్దగా సెన్సేషన్ ఏది ఆఖరికి కాకపోతే ఒకటేమో అనుకున్న ఎలిమినేషను, ఒకటేమో కొంత అటు ఇటుగా అవుతుందా అవదా అవుతుందా అవదా అనుకున్న ఎలిమినేషను, ఈ రెండు జరిగినాయి. ఆ రెండింటి షూటింగ్ కూడా అయిపోయింది. శనివారం ఇందులో ఒక ఎలిమినేషన్ని మనకు చూపిస్తారు, ఆదివారం నాడు ఒక ఎలిమినేషన్ మనకు చూపిస్తారు. సో శనివారం నాడు ఎలిమినేషన్ అయిపోయింది ఎవరయ్యా అంటే సుమన్ శెట్టి. సుమన్ శెట్టి ఎలిమినేషన్ అయిపోయింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈ వారం ఈ వారం ఈ వారం ఈ వారం అనుకున్నది అట్లా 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 అయ్యి మొత్తానికి ఇప్పటికీ సుమన్ శెట్టి ఎలిమినేషన్ జరిగింది. యాక్చువల్గా సుమన్ శెట్టి ఎలిమినేషన్ అయినందుకు బహుశా ఎవరూ బాధపడరు అనుకుంటున్నా. ఈవెన్ సుమన్ శెట్టి కూడా బాధపడ్డాము, ఎందుకంటే అతను ఇన్ని రోజులు ఇక్కడ దాకా రావడమే చాలా గ్రేట్. అతని హైట్కి కానీ అతని కెపాసిటీకి కానీ అన్ని టాస్కులు అతను ఆడలేడు, కొన్ని టాస్కులు ఆడగలిగాడు, ఆడగలిగిన టాస్కులు అన్నింటి బాగా ఆడాడు. పైగా అతని నేచర్ ఏంటంటే అందరితో ఊరికే కలుపుగోలుగా ఉండిపోయే వ్యక్తి కాదు, అందరితో కావాలని మాట్లాడే వ్యక్తి కాదు. సో అందువల్ల అతని దగ్గర నుంచి పెద్ద కంటెంట్ కూడా రాలేదు. యాక్చువల్గా అతను కమేడియన్, సినిమాల్లో అతనికి ఇచ్చిన కామెడీ క్యారెక్టర్లు బాగా చేయగలడు తప్ప ఓన్గా తను సొంతంగా ఎంటర్టైన్మెంట్ చేయగలిగిన పరిస్థితి అయితే అతనికి లేదు. ఎందుకంటే ఓ పక్కన ఇమాన్యుయల్ తనంతట తను జోక్స్ వేస్తూ అందరి మీద ఎలాగైతే కలుపుగోలుగా ఉంటాడో అట్లాంటి నేచరు అసలు సుమన్ శెట్టి దగ్గర లేదు. సో అందువల్ల అతని దగ్గర నుంచి పెద్దగా ఏమీ ఎంటర్టైన్మెంట్ కూడా రాలేదు. ఏదో బిగ్ బాస్ కావాలని కొంతకాలం అతను నడపాలని అనుకున్నారు కాబట్టి అతనితో కావాలని ప్రతిసారి నాగార్జున గారు వచ్చినప్పుడల్లా నువ్వు ఒక డ్యాన్స్ చేయి అని చెప్పి అతను రాకపోయినా కూడా నాగార్జున గారి పిలిచి మరీ కొన్ని డ్యాన్సులు చేయించి అతని కోసం స్పెషల్గా సాంగ్లు వేయించి డ్యాన్సులు చేయించి ఆయనతోటి సంజనతోటి డాన్సులు వేయించడం, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చే ప్రయత్నం నాగార్జున గారు చేశారు తప్ప అతనంతట అతను ఎప్పుడు కూడా నేను డ్యాన్స్ చేస్తాను ముందుకు రాలేదు, నేను ఈ పెర్ఫార్మెన్స్ ఇస్తాను ముందు రాలేదు, ఏది రాలేదు. సో అట్లాంటి సుమన్ శెట్టి మొత్తానికి ఎలిమినేట్ అయిపోయాడు. సో అతనికి కూడా అర్థమైపోయి ఉంటుంది, లాస్ట్ వీకే ఇంకా నెక్స్ట్ నేను ఉండనని అర్థమైపోయి ఉంటుంది కాబట్టి అతను కూడా పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అతను ఇన్నాళ్ళు ఉన్నాడంటేనే చాలా గ్రేట్ కాబట్టి. సో శనివారం నాడు ఆ ఎలిమినేషన్ అయిపోయింది. అయితే విచిత్రంగా ఏంటంటే ఉంటాడు అనుకున్న భరణి ఆదివారం నాడు దాంట్లో సెకండ్ ఎలిమినేషను భరణి శంకర్ గారు కూడా ఎలిమినేట్ అయిపోయాడు.
మరి మెగాస్టార్ అభిమానులు కానీ లేదంటే మెగా అభిమానులు ఎవరైనా సరే అది ఇంకా పూర్తి స్థాయిలో అతనికి ఓట్లు వేయలేదు అనుకుంటా. సో అందువల్ల మరి అతను ఎలిమినేషన్ అయితే జరిగిపోయింది అతను కూడా. కానీ అంతకుముందే ఎలిమినేట్ అయ్యి మళ్ళీ వచ్చిన తర్వాత తన ఆటను కొంత మార్చుకుని, దివ్య ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇంకా తన ఆటను మార్చుకుని కొంత అగ్రెసివ్నెస్ చూపిస్తూ అందరితోటి బాగా ఫైటింగ్ స్పిరిట్ తోటి ఆడి ఎస్ ఉండటానికి అర్హుడే అని చెప్పి మళ్ళీ అనిపించుకుని టాప్ 5లోకి కూడా వస్తాడేమో, ఎందుకంటే అతనికి వెనకాల రికమెండేషన్ ఉందేమో, మెగా ఫ్యాన్స్ అభిమానులు మెగా ఫ్యామిలీ నుంచే కొంత రికమెండేషన్ ఉందేమో అని చెప్పి బయట చాలా ఫీలర్లు వచ్చిన తర్వాత టాప్ 5లో ఏమైనా ఉండాల్సిందే అతను అని చెప్పి అతని కోసం అని చెప్పి రికమెండేషన్లు వస్తున్నాయని వార్తలు కూడా వచ్చిన తర్వాత అతను టాప్ 5లో గ్యారంటీగా ఉంటాడని అందరూ అనుకున్నారు. డెమాన్ పవన్ అతనికన్నా కొంచెం తక్కువలో ఉన్నాడు, యాక్చువల్గా ఓటింగ్లో కూడా కొంచెం తక్కువలో ఉన్నాడు. డెమాన్ పవన్ అయిపోతాడేమో, ఎలిమినేట్ అయిపోతాడేమో అనుకుంటే తనకి లాస్ట్కి వచ్చేసరికి భరణి గారు అవుట్ అయిపోయాడు. సో ఈ వీక్ అంతా కూడా అతను బాగా ఆడటం చూసాం. తను జెన్యున్గా తనూజ కోసం ఫీల్ అవ్వడం, తను ఆ గేమ్లో నుంచి అతన్ని పక్కకి పెట్టేసినప్పుడు అతని పాయింట్స్ కానీ అతని దగ్గర ఉన్న డబ్బులు కానీ ఎవరికి ఇస్తావు, హాఫ్ ఎవరికి ఇస్తావు అంటే తనూజకే ఇస్తానని చెప్పి తనూజకి ఇవ్వడం, ఇవన్నీ కూడా అతను జెన్యున్గా ఆ తనూజ పట్ల అతను జెన్యున్గా ఒక తండ్రిలాగా ఫీల్ అయ్యాడు అనేది అర్థమవుతుంది. అది కాకుండా కళ్యాణ్ తోటి మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక అమ్మాయి వచ్చి నోరారా నన్ను నాన్న అని పిలిస్తే దానికి కూడా ద్రోహం చేసేంత క్యారెక్టర్లెస్ మనిషిని కాను నేను అని చెప్పి చెప్పాడు. సో అంటే జెన్యున్ ఫీలింగ్ తనూజ విషయంలో తనది జెన్యున్ ఫీలింగ్, అలాగే దివ్య విషయంలో కూడా ఉండి ఉండొచ్చు. సో జెన్యున్గా ఫీల్ అయ్యిందే అన్నట్లాగానే ఉంది. సరే, అలాగే దివ్య అయితే అసలు 100% ఈయన విషయంలో చాలా జెన్యున్గా అన్నలాగా ఫీల్ అయింది. సరే, అక్కడ మాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, భరణి ఇంట్లో వాళ్ళకి తనూజ నచ్చింది కానీ దివ్య నచ్చల. మరి ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ ఎలాగుంటాయి ఏంటనేది అది మనకు అనవసరం. కానీ ఓవరాల్గా మొత్తానికి ఒక ఫ్యామిలీ మ్యాన్ లాగా ఇంట్లో అతను ఉన్న తీరు అంతా కూడా ఎక్కడ ఎవరితోటి ఊరికి అనవసరమైన కాంట్రవర్సీల్లోకి వెళ్లకుండా ఎక్కడ ఎమోషన్ చూపించాలో అక్కడ ఎమోషన్ చూపిస్తూ, మొదట్లో అయితే స్టార్టింగ్లో అయితే అసలు టాప్లో ఉన్నాడు. ఆ అగ్రెషన్ కానీ అవన్నీ చూసి ఫస్ట్ టాప్లో వేసారు. తర్వాత తర్వాత ఈ బాండింగ్లు, దివ్య వచ్చిన తర్వాత బాండింగ్లు, తనూజ్ తోటి ఆల్రెడీ బాండింగ్, దివ్య వచ్చిన తర్వాత ఇంకా బాండింగ్లోకి వెళ్ళిపోయి అతని ఆట అంతా తగ్గిపోయింది. ఎప్పుడైతే దివ్య వెళ్ళిపోయిందో మళ్ళీ ఆట అంతా పుంజుకుంది. ఎనీవే ఓవరాల్ కొంత బ్యాడ్ లక్ అని అనుకోవచ్చు.
సెకండ్ ఎలిమినేషన్ కింద భరణి గారు కూడా ఎలిమినేట్ అయిపోయాడు. ఇప్పుడు టాప్ 5 అనేది ఫిక్స్ అయిపోయింది. తనూజ, కళ్యాణ్ పడాల, ఇమాన్యుయల్, తర్వాత మన డెమాన్ పవన్, తర్వాత అందరికన్నా ఎక్కువ సంజన గారు. సంజన గారు అసలు ఉంటారా ఉండరా అని చాలామందికి డౌట్లు ఉన్నాయి. కానీ ఆవిడకి ఈ వీక్ అయితే అసలు అద్భుతం. లాస్ట్ వీకే అనుకుంటే ఈ వీక్ అసలు తనూజ చేసిన హెల్ప్ మామూలు చేయలే. తనూజ చేసింది హెల్ప్ చేసింది అంటే రైవలరీ పెట్టుకుని, తనూజతో రైవలరీ పెట్టుకుని, అది సంజనాతో రైవలరీ పెట్టుకుని తనూజ హెల్ప్ చేసింది. ఇమాన్యుయల్ కొడుకులాగా చూసుకున్న ఇమాన్యుయల్ కూడా ఆవిడకి రివర్స్ అయిపోయాడు. అసలు నిన్నటిదాకా సపోర్ట్ చేయట్లేదు అనుకున్న భరణి గారును తర్వాత సుమనునేమో లాస్ట్ ఈ వీక్లో మధ్యలో వచ్చేసరికి ఆవిడకి ఫుల్గా సపోర్ట్ అయ్యారు. ఆవిడ కూడా వీళ్ళకి సపోర్టివ్గా ఉంది. ఆవిడ మొదటి నుంచి అందరితోటి సపోర్టివ్గానే ఉంది, కానీ చూపించడం సరిగా చూపించలేదు. సో ఓవరాల్గా ఆవిడకి మొత్తం ఆవిడ మొత్తం అందరూ కలిసి కార్నర్ చేయడం ఇవన్నీ కూడా ఆవిడకి అడ్వాంటేజ్ అయిపోయినాయి. అందులో ఆవిడకి వచ్చిన అవకాశాల్లోనేమో ఆవిడ అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేసిన టాస్కుల్లో అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేసింది. సో దానివల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈవిడ మాత్రం ఉండాల్సిందే టాప్ 5లో అని చెప్పి జనం ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే అసలు స్టార్టింగ్ అసలు ఆ కోడిగుడ్లు దొంగతనం దగ్గరించి మొదలుపెట్టి అసలు ఈ మాత్రం ఆ మాత్రం బిగ్ బాస్ ఇంట్రెస్టింగ్గా ఉంది అంటే కారణం సంజనా గారు. ఓ అలాంటి సంజనా గారిని వీళ్ళందరూ కలిసి కార్నర్ చేయడం, అందులో మరీ తనూజ మరీ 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 కార్నర్ చేయడం, నన్ను ఈవిడ కార్నర్ చేస్తున్నా, నేను మాటి మాటికి కార్నర్ చేస్తున్నా అని అనుకుంటోంది కాబట్టి మళ్ళీ నేను ఆవిడనే నామినేట్ చేస్తున్నాను, ఆవిడనే గేమ్లోంచి పక్క తీస్తున్నాను తనూజ చెప్పి ఇంకా ఎక్కువ కార్నర్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం సంజనా గారికి కలిసి వచ్చినాయి. మొత్తం ఆవిడ మీద ఫుల్ సెంటిమెంట్ వచ్చేసింది. ఆవిడ ఏమైనా సరే ఈవిడ ఉంచాల్సిందే టాప్ 5లో అని చెప్పి జనం ఫిక్స్ అయ్యారు. సో దానివల్ల కూడా భరణికి కొంత ఓటింగ్ తగ్గి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఈ 5 మెంబర్స్ టాప్ 5లోకి వెళ్ళారు. ఇద్దరు సుమన్ శెట్టి, భరణి గారు ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. ఇంకా రేపటి నుంచి అంటే ఆదివారం ఎపిసోడ్ అయిపోయిన తర్వాత సోమవారం నుంచి పాత కంటెస్టెంట్స్ అంటే మా సీజన్ 1 నుంచి ఉన్న కంటెస్టెంట్స్, లాస్ట్ టైం ఉన్న కంటెస్టెంట్, ఈ వీళ్ళల్లో ఎవరు చాలామంది, అది కాకుండా సినిమాల వాళ్ళు, ఇప్పుడు లేటెస్ట్ రిలీజులకి దగ్గరలో ఉన్న సినిమాల వాళ్ళు, జస్ట్ రిలీజ్ అయిన సినిమాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు హౌస్లోకి వస్తున్నారు. ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆట వీళ్ళతో ఆడించండి. ఈ వారం లాస్ట్ వీక్ అంతా కూడా ఇంకా ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో, సినిమా సెలబ్రిటీలు, అలాగే బిగ్ బాస్ సెలబ్రిటీస్, వీళ్ళందరితోటి కంటిన్యూస్గా గేమ్స్ ఉండబోతున్నాయి. సరదా సరదాగా ఈ వీక్ అంతా కూడా చాలా సరదా సరదాగా గడవబోతుంది. సరే, ఎలాగా ఎవరు ఫస్ట్ వస్తారు, ఎవరు సెకండ్ వస్తారు, ఎవరు థర్డ్ వస్తారు, అవన్నీ కూడా కొంత టెన్షన్ వాళ్ళలో ఉంటుంది. కానీ ఓవరాల్గా నెక్స్ట్ వీక్ అంతా కూడా టోటల్ ఎంటర్టైన్మెంట్ వీక్ మనకి కనబడబోతుంది. సో ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సుమన్ శెట్టి ఎలిమినేట్ అవ్వడం కరెక్టా కాదా? అలాగే భరణి శంకర్ ఎలిమినేట్ అవ్వడం కరెక్టా కాదా? టాప్ 5లో సంజన ఉండొచ్చా ఉండకూడదా, మీ అభిప్రాయం ఏంటి? డెమాన్ పవన్ టాప్ 5లో ఉండటానికి అర్హుడా కాదా, మీ అభిప్రాయం ఏంటి? ఇవన్నీ కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.